శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ఇన్ఫర్మేషన్ బ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. శ్రావణ మాసంలో నా వరలక్ష్మి వ్రతం కోసం ఎంతమంది వెయిట్ చేసి నాకు మెసేజ్లు చేశారో, ఈ దసరా శరన్నవరాత్రుల్లో కూడా అందరూ అంతేమంది అడుగు వచ్చారనమాట. అమర్ బ్రో, నా నవరాత్రులు చేయటం లేదా, దుర్గా నవరాత్రులు చేసుకోలేదా, మాల వేసుకోలేదా, ఒక రీల్ పోస్ట్ చేశారనమాట. రెడ్ కలర్ షర్ట్ వేసుకొని నవరాత్రులు మొదలైన మిడిల్లోని మాల వేసుకున్నారని అడిగారనమాట ఆ షర్ట్ చూసి కూడా. సో అంత అఫెక్షన్, అంత ప్రేమ చూపిస్తున్నందుకు, అంత అప్డేట్గా ఉంటున్న నా వీడియో నా విషయంలో అంత అప్డేట్గా ఉంటున్నందుకు చాలా చాలా thanks అందరికీ కూడా. సో నేనైతే కనుక ఈ సంవత్సరం దసరా శరన్నవరాత్రుల్ని ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోలేదు, మాల కూడా వేసుకోలేదు, భవానీ మాల కూడా వేసుకోలేదు. పూజా మందిరంలోనే నిత్య దీపారాధనంగా ఏ రోజు ఏ అవతారమో ఆ అమ్మ ఆరాధన చేసుకుంటూ వచ్చాను. సో ఎందుకు నేను నవరాత్రులు చేయలేదో కూడా మీకు ముందు ముందు వీడియోస్లో కూడా మీకు తెలియజేస్తాను. సో నేను ఏం చేసినా ఒక కారణం అయితే ఉంటుంది దానికి. ప్రత్యేకంగా ఏదో ఒక సమయంలో నేను మీకు అది చెప్తాను ఎందుకనేది. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఒక ఇన్ఫర్మేషన్ బ్లాగ్ అని చెప్పారు, ఏవేవో చెప్తున్నారు అని అనుకోకండి. ఆ ఇన్ఫర్మేషన్ ఏమిటి అంటే, మనకి ప్రతి మాసంలో కూడా పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజు ఏం చేస్తాం మనం? లలితాదేవి అమ్మవారికి ద్వాదశ పౌర్ణమి వ్రతం చేసుకుంటూ వస్తాము. మన ఛానల్లో కూడా చాలామంది ఉన్నారు ద్వాదశ పౌర్ణమి వ్రతం చేసుకునేవారు. అలాగే ముందుగా ఆ పౌర్ణమికి సంబంధించి కూడా అప్డేట్ ఇమ్మని చెప్తూ ఉంటారు. అంటే ఆ మాసంలో అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించుకోవాలి, ఏ పుష్పం సమర్పించాలి, ఏ పండు నైవేద్యంగా సమర్పించాలో కూడా చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అందులో భాగంగా నేను మీకు చెప్పాను కదా, ప్రతి మాసంలో పౌర్ణమి వ్రతానికి నేను మీకు ఏదో ఒక టైంలో, ఏదో ఒక మూమెంట్లో, చివరి నిమిషంలో అయినా సరే మీకు వీడియో అందిస్తానని చెప్పేసి మాట ఇచ్చాను కాబట్టి ఆ మాటని ఏదో రకంగా నిలబెట్టుకోవాలని చెప్పేసి నా వంతుగా నేను చాలా ప్రయత్నిస్తూ ఉంటాను. సో ఈ మాసంలో అంటే ఈ ఆశ్వయుజ మాసంలో ద్వాదశ పౌర్ణమి వ్రతానికి అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యము కరివేపాకన్నం, పుష్పము, మందారం. మందారం అనేసరికి మీరు ఎరుపు రంగులో ఉన్న మామూలుగా రేకు మందారం కానీ ముద్ద మందారం కానీ సమర్పించుకోవచ్చు, లేదా ఎలాంటి మందారమైనా పర్వాలేదు. అలాగే పండు, ఖర్జూర పండు అనమాట. సో ఈ మూడు అమ్మవారికి సమర్పించుకోవాలి. ఇక్కడ నేను మీకు రైస్ చూపిస్తున్నాను కదా, అది ఎందుకు అంటే కరివేపాకు అన్నానికి మనకి రైస్ కావాలి కాబట్టి నేను ముందే రైస్ కూడా కుక్ చేసి పెట్టేసుకున్నాను. సో కరివేపాకు అన్నానికి మనకి ఫస్ట్ ఏంటంటే మనకి పొడి కావాలి కదా, సో అందులో ఒక కరివేపాకు పొడి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫస్ట్ కరివేపాకు మనము శుభ్రంగా కడిగి బాగా డ్రై చేసి పెట్టేసుకోవాలి. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత అవి ఆ ఆకులు తుంచి పక్కన పెట్టుకోవాలి. సో అప్పుడు ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుంటాము. సో ప్యాన్ పెట్టుకొని అందులోని ఒక 2 టీ స్పూన్లు పచ్చి పలుకులు ఉంటాయి కదా, ఆ వేరుశనగ పలుకులు అవి వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోని కారానికి తగ్గట్టుగా ఒక 10 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 2 టీ స్పూన్లు పచ్చి శనగపప్పు, ఒక 2 టీ స్పూన్లు కందిపప్పు, ఒక 2 టీ స్పూన్లు మినపప్పు. ఇక్కడ నేను మినపప్పు మీకు నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను. పొడ్లుకి ఏంటంటే పొడ్లుకి కానీ ఇంకా పోపుకి కానీ ఏంటంటే మనకి పొట్టు మినపప్పు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే కనుక మీరు రెగ్యులర్గా వాడే మినపప్పు కూడా వాడుకోవచ్చు. సో పొట్టు మినపప్పు ఉంటే కనుక ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది, ఏదైనా పర్వాలేదు. సో ఆ మూడు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, మీడియంలో కాకుండా పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని మనము దోరగా వేయించుకోవాలి. పలుకు పూర్తిగా మనకి పట్మని సౌండ్ అయితే రావాలి, అంతవరకు వేగినట్టు. ఆ తర్వాత అన్నీ కూడా బాగా వేగిన తర్వాత, పప్పులన్నీ బాగా వేగిన తర్వాత అందులోనే ఒక టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా వేయించుకోవాలి. మొత్తం అంతా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకు ఏదైతే ఉందో అవి మొత్తం అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకు రంగు కొంచెం మారుతుందన్నమాట. ఆకు బాగా వేగిందని ఎలా తెలుస్తుంది అంటే కొంచెం మనకి రంగు అయితే మారుతుంది. సో అంతవరకు మనం వేయించుకోవాలి. సో పప్పులన్నీ కూడా వేగిన తర్వాతనే ఈ మూడు కూడా వేసుకోవాలి. పప్పులు వేయకుండా వేసుకుంటే అవన్నీ సగం సగంగా వేగుతాయి కాబట్టి రుచి అంత బాగా ఉండదు, గమనించుకోండి. సో ఆకు రంగు మానంత వరకు మొత్తం అంతా కూడా వేయించుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ స్టేజ్లో ఆకు చేంజ్ అవ్వాలన్నమాట. ఇట్లా కొంచెం బాగా గ్రీనీగా, గ్రీన్ అంటే లైట్ గ్రీన్గా మారుతుంది అనమాట. అంతవరకు వేయించుకోవాలి. సో బాగా వేగిన తర్వాత ఇవన్నీ కూడా మీకు పూర్తిగా చల్లగైపోవాలి. పూర్తిగా చల్లగైపోయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకొని దీనికి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకునే ముందు ఈ స్టేజ్లోనే ఇంగువ కొంచెం యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి చాలా బాగుంటుంది అనమాట పొడులకి. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ రకంగా మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. అసలు కూడా గరుకుండకూడదు, కంప్లీట్గా మెత్తగా అయిపోవాలి. పొడులు మెత్తగా ఉంటేనే మనకి రైస్లో కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది అనమాట. తినేటప్పుడు కొంచెం బాగా ఉంటుంది, గరుగ్గా ఉంటే తినడానికి బాగోదన్నమాట. సో ఇట్లా మీకు చూపించాను కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రకంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ మీకు ఒక విషయాన్ని చెప్పాలండి. నార్మల్గా నేను ఈ కరివేపాకు అన్నాన్ని ఎలా చేయాలో ఇంట్లో ఉన్న పొడితో మీకు అలా కలిపి చేసి చూపించవచ్చు. బట్ పొడి ప్రత్యేకంగా చేసి చూపిస్తున్నానంటే మీ మీద నాకున్న రెస్పెక్ట్ అదనమాట. మన సబ్స్క్రైబర్స్ అంటే మనకి ఒక నమ్మకం అనమాట. సో వాళ్ళకి ఏదైనా ఆ నమ్మకాన్ని పోగొట్టకూడదు కదా, ఏదైనా ప్రాపర్గా వీడియో అనేది అందించాలి కాబట్టి నేను మీకు ప్రత్యేకంగా చేసి చూపించి మీకు వీడియో అందిస్తున్నాను. సో నాకు ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది కరివేపాకు పొడి అనే కాదు, మసాలా పొడులు ఇంట్లో నేను ఎప్పుడూ ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూడా కమెంట్లో కమెంట్ చేయండి, ఏ పొడులు చేయాలో చెప్తే మీకు నేను నెక్స్ట్ టైం నుంచి అవి కూడా మీకు అందిస్తాను. సో ఈ పూటకైతే కనుక ఇట్లా ప్రత్యేకంగా మీకోసం వేరేగా చేసి చూపించి మీకైతే అందిస్తున్నాను అనమాట. సో ఏదైనా నేను అంతా అప్డేట్గా ఉంటూ ఉంటాను. ఏదైనా సరే అలాగే హోమ్ మేడ్ దానికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ కూడా ఇస్తూ ఉంటాను. అట్లానే పొడి ఏదైనా సరే కావచ్చు, మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత దాన్ని ఎయిట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అంటే ఒక 6 మంత్స్ వరకు మనకి నిల్వ ఉంటాయన్నమాట. సో ఇంకా కరివేపాకు అన్నం ఎలా చేయాలో చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో 2 టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో హాఫ్ టీ స్పూను ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా పలుకులు, వేరుశనగ పలుకులు పొట్టు తీసి అవి కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకొని అవన్నీ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మనము రైస్ కుక్ చేసి పెట్టుకున్నాం కదా, రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. అట్లానే ఈ రైస్లోకి మనం కరివేపాకు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఒక 2 to 3 tea spoons వేసి కలుపుకోండి బాగా అంతా కూడా. ఒకవేళ సరిపోలేదనుకుంటే మనము తర్వాత చూసి కలర్ బట్టి చూసి మనము టేస్ట్ బట్టి కూడా చూసి మనం కలుపుకోవచ్చు. తర్వాత మనం ఎంత స్పైసీగా తింటామో ఆ పరంగా. సో రైస్లోకి పౌడర్ పొడి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. సో మనం కలుపుకునేటప్పుడు రైస్ కొంచెం చల్లగా ఉన్నదనుకోండి మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. అదే వేడిగా ఉంటే అన్నం మొత్తం ముద్దగా అయిపోతుంది అనమాట. అందువల్ల ముందే రైస్ కుక్ చేసి పెట్టేసుకుంటే కొంచెం పొడిగా అయిన తర్వాత మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఇంకా మీకు స్పైసీ ఎక్కువగా తింటే ఈ స్టేజ్లోనే ఇంకొక టీ స్పూను పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, టేస్ట్గా ఉన్నటువంటి కరివేపాకు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఈ కరివేపాకు పొడి చేసి పెట్టేసుకుంటే మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. లైక్ మనకి మన ఇంట్లోని స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్ టైంలో ఏమైనా కూరగాయలు లేకపోతే కనుక ఈ రైస్ కుక్ చేసుకొని పొడి మిక్స్ చేసేసి ఏమైనా చేగోడీలు, అప్పాలు, మిక్చర్ లాంటివి సైడ్ డిష్ కింద పెట్టేసేసి అట్లా లంచ్ బాక్స్గా క్యారీ చేసుకోవచ్చు. నేను ఎక్కడికైనా టూర్కి వెళ్ళినా సరే, ఆఫీస్కి వెళ్ళినా ఇట్లా సింపుల్గా టైం లేనప్పుడు ఇట్లా సింపుల్ సింపుల్గా క్యారీ చేసుకుని వెళ్తూ ఉంటాను. మనకు అప్పుడప్పటికి హెల్త్ పరంగా కూడా కొంచెం మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో నార్మల్గా మనం కర్రీలోని మనం కూరల్లో కర్రీ లీవ్స్ మనం తినం కదా, కరివేపాకు తినం కదా, అదే ఇలా పొడి చేసి పెట్టుకుంటే కనుక మనకి ఇలా ఇట్లా కరివేపాకు అన్నం తినడం వల్ల మన హెయిర్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. హెయిర్ థిక్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉండదు, అలాగే వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది అనమాట. సో మీ ఇంట్లో ఇలా ఈ రకంగా చేసి పెట్టండి, చాలా మంచిగా అయితే తింటారు. ఇంకా పూజ విషయానికి వస్తే కనుక మనకి ద్వాదశ పౌర్ణమి వ్రతము ఈ ఆశ్వయుజ మాసంలోని మనకి పౌర్ణమి గడియలు ఎప్పుడు ఉంటున్నాయంటే సోమవారం ఉదయము 11:24 మనకి పౌర్ణమి గడియలు తగులుతున్నాయి. సోమవారం ఉదయం 11:24 గంటల నుంచి మంగళవారం ఉదయము 9:30 వరకు మనకి పౌర్ణమి గడియలు అయితే ఉంటున్నాయన్నమాట. సో మనం పౌర్ణమి ఎప్పుడు కూడా సాయంత్రం తిథి ప్రకారంగా చేసుకుంటాం కాబట్టి సోమవారమే మనం పూజ చేసుకోవాలి. సోమవారం సాయంత్రము సంధ్యా సమయంలో 6 గంటల తర్వాత పీఠం పెట్టుకొని, లేదంటే ప్రత్యేకంగా కాకపోయినా నిత్య దీపారాధనగా కూడా అమ్మవారికి ఈ నైవేద్యం చేసి పెట్టుకుని మీరు ఆరాధించుకోవచ్చు అనమాట. ఒకవేళ సోమవారం పీఠం పెడితే కనుక మంగళవారం కూడా పీఠం ఉంచి బుధవారం మనం ఉదయం పీఠం తీయాలి. లేదు మామూలుగా చేసుకునే వాళ్ళకి అయితే కనుక ఎలాంటి రిస్ట్రిక్షన్ అయితే లేదనమాట, వాళ్ళు ఎలాగైనా చేసుకోవచ్చు. లేదు మాకు సోమవారం సాయంత్రం కుదరదు అనుకునే వాళ్ళు మంగళవారం ఉదయాన్నే అంటే వేకువజామునే 5:30 లోపు పూజ అయితే ముగించేసుకోవాలి, కొంచెం వేగంగా లేచి. సో ఇవండి పౌర్ణమి గడియలు పూజ ఎప్పుడు చేసుకోవాలో, అలాగే ఈ ద్వాదశ పౌర్ణమి వ్రతానికి ఈ ఆశ్వయుజ మాసంలో ఏం నైవేద్యం సమర్పించాలో, ఏ పండు కూడా పెట్టాలో, ఏ పుష్పం పెట్టాలో మీకు సమాచారం అనేది అందించాను కదా. సో మరొక మంచి బ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే, శ్రీమాత్రే నమః.